రానున్న రెండు రోజుల పాటు రాష్ట్రంలో వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు ఖమ్మం కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హైదరాబాద్లోని సచివాలయం నుండి సిఎస్ శాంతికుమారి జిల్లా కలెక్టర్లతో కలిసి మంత్రి పొంగులేటి మాట్లాడారు ధరణి సమస్యలపై ప్రభుత్వం ఇప్పటికే ఒక కమిటీని నియమించిందని దరఖాస్తులను పరిశీలించి పరిష్కరించాలని సూచించారు ఎల్ఆర్ఎస్ దరఖాస్తులపై శ్రద్ధ పెట్టి ప్రక్రియను పూర్తి చేయాలన్నారు ఈ క్రమంలో పలు సమస్యలపై కలెక్టర్తో సమీక్షించారు కమ్యూనికేట్ దట్ వన్ థింగ్ సెకండ్ థింగ్ వచ్చేసి ధరణికి సంబంధించింది కూడా మనం ఆల్ కలెక్టర్స్ సీఎం గారు రివ్యూలో కూర్చున్నప్పుడు కూడా ఇంకా అవి మనం హైయెస్ట్ రంగారెడ్డి గారు రంగారెడ్డి కలెక్టర్ గారు అడిగారు నాకు ఫోర్ వీక్స్ కావాలని అయితే ఇంకా ఫోర్ వీక్స్ కూడా అయిపోయింది అనుకుంటాను వాటిని మనం ఇంతవరకు స్ట్రీమ్ లైన్ ఇంకా పూర్తి అయినట్లేదు దాన్ని షార్ట్అవుట్ షార్ట్ షార్ట్అవుట్ చేయండి షార్ట్అవుట్ చేయలేదు అని ఉంటే ప్రాపర్ రీజన్ మెన్షన్ చేసి రిజెక్ట్ చేసే కూడా రిజెక్ట్ చేయండి సో మీరు ఇది కట్ ఆఫ్ డేట్ కూడా మీరు నాకు ఇప్పుడు దీంట్లో ఒక్కొక్కరు మాట్లాడటం టైం చాలా తీసుకుంటుంది కాబట్టి ఆల్ కలెక్టర్స్కి మరొకసారి రిక్వెస్ట్ నాకు యాజ్ అర్లీ యాజ్ పాసిబుల్ మీరు దాన్ని కంప్లైంట్ చేయాలా సెకండ్ పాయింట్ థర్డ్ పాయింట్ ఎల్ఆర్ఎస్ సబ్జెక్ట్ కూడా ఉంది ఈ ఎల్ఆర్ఎస్ సబ్జెక్టుకి సంబంధించింది దానం కిషోర్ గారు మీ అందరితో మాట్లాడారు మేడం గారు కూడా మాట్లాడారు అనుకుంటున్నాను శ్రేయస్ గారు దీన్ని కూడా మనం చాలా రషప్ చేసి ఏదైతే షార్ట్ పాల్ అప్లికేషన్స్ అన్ని కూడా వాళ్ళు మళ్ళీ అప్లోడ్ చేయడానికి మళ్ళీ మన వాళ్ళు నోటిఫికేషన్ ఏదో ఇచ్చినట్టు మీకు షెడ్యూల్ ఏదో ఉన్నారు వాటిని కూడా మనం షార్ట్అవుట్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంది దానికి కావాల్సిన టీములు కూడా కావాలంటే ఐడెంటిఫై చేసుకొని రిక్వెస్ట్ చేసుకుందాం అనుకున్నాం దీనికి కావాల్సిన దానికి మనం నవీన్ మెట్ల గారు మన సెక్టార్ నుంచి రెవెన్యూ నుంచి ఆల్ డిస్ట్రిక్ట్స్ కి ఒక టీం అలాట్ చేద్దాం అనుకున్నాం అండ్ దట్ ఈస్ ఆల్సో ఇంపార్టెంట్ అండి ఎందుకంటే ఫోర్ ఇయర్స్ బ్యాక్ వాళ్ళు అప్లై చేసుకుని ఇంకా ఇబ్బందులు పడుతున్నారు దాని మీద కూడా మన డిస్కషన్ లో సీఎం గారి దగ్గర వచ్చింది అది కూడా మనం షార్ట్అవుట్ చేయాలి ఆల్ కలెక్టర్స్ ఇప్పుడు ఫోర్ పాయింట్స్ వన్ ద కమింగ్ అలర్ట్నెస్ గురించి సెకండ్ ఈజ్ ద ఈ రెవెన్యూ యాక్ట్ గురించి థర్డ్ పాయింట్ వచ్చేసి ఎల్ఆర్ఎస్ గురించి ఫోర్త్ పాయింట్ పెండింగ్ ధరణి అప్లికేషన్ గురించి వీటి మీద ఆల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ ఎంపడే యాక్షన్ తీసుకొని టైం టు టైం మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఇతరత్ర ఆల్వేస్ అవైలబుల్ ఉంటారు కాబట్టి వాటిని చేయాలన్నది ప్రభుత్వ పక్షాన మనస్ఫూర్తిగా ఆల్ కలెక్షన్ రిక్వెస్ట్ చేస్తారు